హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే దివ్యాంగులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం ఏం శుభవార్త చెప్పింది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో దివ్యాంగులకు గుర్తింపు కార్డుల జారీకి అవసరమైన చర్యలు చేపట్టాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి అధికారులను ఆదేశించారు. దివ్యాంగులకు గుర్తింపు కార్డులు అందజేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందని, అందులో భాగంగానే ఈ చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక ఈ సందర్భంగా సదరం స్లాట్ బుకింగ్స్పై కూడా కీలక ఆదేశాలను జారీ చేశారు. శుక్రవారం వెలగపూడి సచివాలయంలో దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమంపై సంబంధిత అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. సదరం సర్టిఫికెట్లు, పీఎంజేఏవై వందన వయోవృద్ధుల హెల్త్ స్కీముపై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గ్రామ సచివాలయాలు, మీ సేవా కేంద్రాలతో పాటు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సదరం స్లాట్ బుకింగ్స్కి చర్యలు చేపట్టాలన్నారు. ఇక నెల రోజుల్లోనే సర్టిఫికెట్ అందాలి అంటున్నారు మంత్రి గారు. ఇక స్లాట్ బుకింగ్ చేసుకున్న రోజు నుంచి నెల రోజుల్లోపు సదరం సర్టిఫికెట్లు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని మంత్రి డోలా ఆదేశించారు. ఇక సుదూర ప్రాంతాలు, గిరిజన తండాల నుంచి వచ్చే దివ్యాంగులకు ఇబ్బందులు లేకుండా సదరం క్యాంపులు నిర్వహించాలని సూచించారు. ఇక దివ్యాంగులకు గుర్తింపు కార్డులు అందజేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందని గుర్తు చేశారు. ఈ గుర్తింపు కార్డుల్లో అంగవైకల్యం శాతం, దివ్యాంగుల వివరాలు ఉంటాయన్నారు. గుర్తింపు కార్డులు తయారీ, జారీ చేసేందుకు అధికారులు చర్యలు చేపట్టాలని దిశానిర్దేశం చేశారు. 70 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరికి పీఎంజేఏవై వందనా స్కీము ద్వారా 5 లక్షల ఉచిత వైద్యం అందిస్తామని మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి వివరించారు. ఇక సదరం సర్టిఫికెట్ ముఖ్య వివరాలు: శారీరక వైకల్యం, మానసిక లోపాలు, కంటిచూపు లోపం వంటి ఇతర లోపాలతో బాధపడే వారికి వైకల్యాన్ని నిర్ధారిస్తూ అందించేదే సదరం సర్టిఫికెట్. ఈ సర్టిఫికెట్ను ఆధారంగా చేసుకునే ప్రభుత్వం పెన్షను, ఇతర దివ్యాంగ కోటా సంక్షేమ పథకాలను అందిస్తుంది. కనుక ప్రతి ఒక్క దివ్యాంగుడు ఈ సదరం సర్టిఫికెట్ పొందాల్సి ఉంటుంది. అప్పుడే అన్ని రకాల పథకాలు, రాయితీలు వర్తిస్తాయి. సదరం సర్టిఫికెట్ లేని దివ్యాంగుడు ప్రభుత్వ పథకాలకు, రాయితీలకు అనర్హుడుగా గుర్తిస్తారు. ఇక ఈ సదరం సర్టిఫికెట్ను ప్రైవేటు వ్యక్తులు, ప్రైవేటు వైద్యులు కాకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వివిధ రకాల కొలమానాల ప్రకారం అందిస్తారు. ఏదైనా ప్రమాదం జరిగి అవయవాలు కోల్పోయిన వారికి ఆర్థో, అంధత్వం, వినికిడికి, మానసిక రుగ్మతలతో బాధపడుతున్న వారికి ప్రభుత్వం సదరం సర్టిఫికెట్ జారీ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పెన్షన్తో పాటు ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్, రాష్ట్ర, కేంద్ర రవాణా సంస్థలైన ఆర్టీసీ బస్సులు, రైళ్లలో ప్రయాణ ఛార్జీల్లో రాయితీలు, ఉచిత ప్రయాణం, చిన్న పరిశ్రమ స్థాపనకు రుణాలు, సబ్సిడీకి సదరం సర్టిఫికెట్ ఎంతో ఉపయోగపడుతుంది. సదరం స్లాట్ ఎక్కువ కాలం అందుబాటులో ఉండవు కనుక అందుబాటులో ఉన్న సమయాన్నే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ సదరన్ సర్టిఫికెట్కు కావాల్సిన పత్రాలు. ఇక స్లాట్ పొందేందుకు మీ సేవ, గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధారు, పాస్పోర్టు సైజు ఫోటో ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. పేరు, ఇంటి పేరు, పుట్టిన తేదీ, వయసు, లింగం, వైవాహిక స్థితి, కులం, మతం సహా విద్యార్హత, అలాగే రేషన్ కార్డు నెంబర్ కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆసుపత్రి, తేదీ, సమయం కేటాయిస్తూ ఫోన్కు మెసేజ్ వస్తుంది. కేటాయించిన తేదీ, సమయానికి ఆసుపత్రికి వెళ్ళాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో నిర్వహించే శిబిరాల్లో వైద్యులు పరీక్షించి, వైకల్యం నిర్ధారించి ధృవపత్రం అందజేస్తారు. సర్టిఫికెట్ ఉన్నవారు పునరుద్ధరించుకునేందుకు, అంటే రెన్యువల్ చేసుకునేందుకు కూడా స్లాట్ అవసరం ఉంటుంది.